అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఈ రెండు ఉన్నవారికే మనకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మీకు అందరికీ కూడా మరొక రిక్వెస్ట్ అండి, తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే ముందుగా లైక్ చేసేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. ఏ సమాచారమైనా కూడా మేము మిస్ అవ్వకూడదు అనే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక కేంద్ర ప్రభుత్వంతో కలిపైన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మనకు ముఖ్యంగా అన్నదాత సుఖీభవ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారండి. నేను గత వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ఇక పిఎం కిసాన్కు మాత్రం మనకు డబ్బులే విడుదల చేస్తున్నారండి. పిఎం కిసాన్కు ఈ ఫిబ్రవరి 2వ వారం నుంచి కూడా. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పిందంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తున్నాయని కూడా ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తున్నాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ అప్డేట్స్ అన్ని తెలుసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఫాలో అవుతున్నట్లయితే మన ఛానల్ని మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ జనవరి 31 లోపు ఎవరైతే మనకు అర్హత ఉండి భూమి పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వీటన్నిటితో కూడా ఎవరైతే మనకు రైతులు అప్లై చేసుకున్నారో ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి వారికైతే డబ్బులు వస్తున్నాయండి. గుర్తుపెట్టుకోండి, మీరు వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, వేరే వాళ్ళకి డబ్బులు అయితే వేయట్లేదు ప్రభుత్వం. కాబట్టి అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తున్నాయి. మీరు ఈ విషయాన్ని గమనించాలి రైతులంతా కూడా. ఇక ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే డబ్బులు వస్తున్నాయి కాబట్టి రైతులు కూడా జాగ్రత్తగా ఈ యొక్క అంశాల మీద అవగాహన నుండి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాలను గుర్తుపెట్టుకొని మీరు ఈ యొక్క పథకానికి 31లో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి లిస్ట్ అనేది కూడా ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక్కడ ఆ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు వస్తున్నాయి. మీరు తప్పకుండా ఈ అంశాలను పరిశీలించి మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైంది కాబట్టి మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra babu Naidu గారు నిర్ణయం తీసుకుని మీకు డబ్బులు అయితే వేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. మీరు ఎప్పుడైతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుంది కదా, ఇప్పుడు మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. మీరు గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి కనుక దరఖాస్తు చేసుకుంటే ఈ ఫిబ్రవరి 6వ తారీఖు పైన కేబినెట్ మీటింగ్ తర్వాత అప్లై కనుక చేసుకుంటే మీకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది డబ్బులు వేయడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా చాలామంది రైతులు ఇంకా అప్లై చేసుకోలేదని కూడా చెప్తూ ఉన్నారు. ఎవరైతే అప్లై చేసుకోలేదో అప్లై చేసుకున్నటువంటి రైతులకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి ఫిబ్రవరి 6వ తారీఖున లేట్ చేయకుండా. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇలాంటివి కనుక మీరు చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ప్రభుత్వం కూడా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇక ఫిబ్రవరి 6వ తారీఖున cm Chandra babu Naidu గారు నిర్ణయం తీసుకుంటారు. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక ఫిబ్రవరి 2వ వారం నుంచి అంటే 15వ తారీఖు పైన మీకు అందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఇలా చేసుకున్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ అంశాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ యొక్క పిఎం కిసాన్తో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరొక పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏదైతే మనం హామీ ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో దాని ప్రకారం ఖరీఫ్ సీజన్కు సంబంధించి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంట నష్టపోయారో ఆ రైతులకు పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీరు ఈ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుందండి. అనేక పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందొచ్చు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఎప్పుడైతే రెడీగా ఉంటారో ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వస్తాయి. అలాగే మనకు పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు కూడా వస్తాయి. ఇక కేంద్రంలో కూడా రాష్ట్ర మనకు రైతులకు బడ్జెట్లో అధిక ప్రాధాన్యత ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక వచ్చే సంవత్సరం నుంచి కూడా పిఎం కిసాన్ సాయాన్ని మనకు 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.